ఆర్మూర్ మండల్ అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షునిగా పింజా సుదర్శన్ గారికి నియామక పత్రం అందజేస్తాం.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం.
అలాగే రాష్ట్ర కార్యదర్శి, అధ్యక్షుడి తర్వాత కార్యదర్శి ఉంటారు.
తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం.
కార్యదర్శి గారు కూడా.
చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం, అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు.
నాసిక్లో అమెరికా యూనివర్సిటీ తులాసా యూనివర్సిటీ వారు మనకు నాకు డాక్టరేట్ ప్రదానం చేయడం జరిగింది. అంటే దీని ఉద్దేశం ఏంటంటే చాలా ఇది రేర్ గౌరవం, అంటే ఇది అసలు నా మాటల్లో చెప్పలేనటువంటి చాలా గొప్ప విషయం. ఒకప్పుడు నేను ఏంటంటే సాధారణంగా మామూలుగా నేను ఒక మండల పత్రిక విలేకరి, నేను విశాలాంధ్ర నుంచి ప్రస్థానం స్టార్ట్ అయింది. ఆ విశాలాంధ్ర పత్రికలో పనిచేస్తూనే సమాజంలో ఉన్నటువంటి యొక్క అంశాల మీద అధ్యయనం చేస్తూ వారికి అండగా నిలుస్తూ చాలా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఒకవైపు పత్రిక విలేకరిగా పనిచేస్తూనే వాళ్ళకు ఉన్నటువంటి ఒక బాధలను వెలికి తీస్తూ వివిధ ఆ క్రమం లోపలే నాకు చాలా అవకాశాలు వచ్చినాయి. ఈ సమాజంలో పనిచేయడం వల్ల గుర్తింపు వస్తుందని చెప్పి ఒక ఉదాహరణ. అంటే ఒక కేవలం ఒక విలేకరిగానే కాకుండా సమాజంలో ఉన్నటువంటి ఒక సమస్య మీద పోరాడినందుకు దాదాపు నేను రెండు వేల ఆరులో నేను పత్రికా విలేకరిగా ప్రస్థానం స్టార్ట్ అయింది. దాని తర్వాత వ్యవసాయ కార్మిక సంఘం, తర్వాత ఉపాధి హామీ కార్మికుల మీద, తర్వాత కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం మీద, దళిత హక్కుల పోరాట సంఘాలు, తర్వాత అట్లాగే ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా, అట్లాగే ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, ఇప్పుడు సమతా సైనిక దళ జిల్లా అధ్యక్షునిగా అక్కడ వ్యవహరిస్తున్నాను. అయితే నేను చేసినటువంటి కార్యక్రమం ఏ రోజు కూడా నాకు ఈ అవార్డు వస్తుందని కానీ లేకపోతే నాకు సమాజం గుర్తింపు వస్తుందని ఏ రోజు కూడా నేను ఆశించలేదు. అంటే నా యొక్క ఈ యొక్క గరీబులు ఏదైతే పేదలు ఎవరికి చెప్పుకోలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చాలా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయాలి. ఎక్కడైతే కుల వివక్ష జరిగిందో, లేకపోతే గ్రామం లోపల గ్రామ బహిష్కరణలు జరిగినాయో, ఎక్కడైతే వాళ్ళు నిస్సహాయ స్థితిలో ఉన్నారో అంటే స్వచ్ఛందంగా నేను వెళ్ళాను. ఇవన్నీ కూడా వాస్తవంగా నేను ఆ పేపర్ కటింగ్లు అవన్నీ కూడా నేను అసలు ఈ ఇంతవరకు వస్తాయని కూడా నేను కలలో కూడా ఊహించలేదు. అంటే మనకు ఈ మీకు చెప్పాల్సింది ఏంటంటే ఒక సమాజంలో మనం అనుకుంటే ఒక ఉన్నత స్థాయికి ఎదగాలంటే ఖచ్చితంగా సేవ చేయడం వల్ల మనకు ఏదో ఒక రకంగా ఏదో ఒక రోజు గుర్తింపు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే నన్ను ఈరోజు ఇంత ఇక్కడికి ఆహ్వానించి ఈ యొక్క సత్కరించినందుకు నిజామాబాద్ జిల్లా కమిటీ అధ్యక్షులు లింగన్న గారికి మరియు మన కార్యవర్గానికి మరియు నా తోటి ఇప్పుడు కూడా నేను పత్రికా విలేకరిగా పనిచేస్తున్నాను, తేజ న్యూస్ జిల్లా బ్యూరోలో పనిచేస్తున్నా. అందుకే మీరంతా కూడా నా మిత్రులే కాబట్టి మీ అందరికీ కూడా మరోసారి ఇంత సమయం వెచ్చించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయం చేసిన అందరికీ కూడా మరోసారి మీ అందరికీ ధన్యవాదాలు. జై భీమ్. Thank you.
Nizamabad జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు ఇందూర్పేట లింగన్న గారికి, వైస్ ప్రెసిడెంట్ కైని సంజీవ్ గారికి, జగిత్యాల ప్రెసిడెంట్ అన్నగారికి మరియు ఇ- ఇప్పుడే ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన కొంతం మురళీధర్ గారికి, నాతోటి సెక్రటరీగా నియామకమైన పూర్ణచందర్కి మరియు నాతోటి బాల్కొండ మండల అధ్యక్షుడికి మరియు పత్రికా సోదరులందరికీ జై భీములు. మా మీద నమ్మకంతో అంబేద్కర్ యువజన సంఘం మండల అధ్యక్షుడిగా నియమించినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. రాబోయే రోజుల్లో దళితుల పట్ల ఏమైనా అఘాయిత్యాలు కానీ ఎలాంటి సంఘటనలు జరిగినా మేము ముందుండి పోరాడతామని, వారికి అండగా నిలబడతామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాము. మాపై నమ్మకంతో మమ్మల్ని నియమించి మాకు అధ్యక్షుడి పోస్టు ఇచ్చి, అన్నకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇచ్చి, తమ్ముడికి కార్యదర్శి పోస్ట్ ఇచ్చినందుకు మరోసారి వారికి కృతజ్ఞతలు తెలుపుతూ మా సాయశక్తుల యువజన సంఘం కొరకు పాటుపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్.
అందరికీ జై భీములు.
ఈరోజు నిజామాబాద్ జిల్లా బుద్ధిస్ట్ ఇంటర్నేషనల్ నెట్వర్క్ వారి ఆధ్వర్యంలో మా ఆర్మూర్ ప్రాంతానికి రావడం జరిగింది. వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున జై భీములు, జై వందనాలు తెలుపుతూ ఈ యొక్క కమిటీలో నన్ను నియోజకవర్గ ఇన్ఛార్జ్గా పదవి బాధ్యతలు ఇచ్చినందుకు జై భీములు అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఏదైతే మా బడుగు బలహీన వర్గాల జరుగుతున్న వ్యతిరేక విధానాలను, ఈ వర్గీకరణను దళితుల ఐక్యత కోసం, దళితుల ప్రతిదానికి నేను పాటుపడి వాళ్ళు ఇచ్చిన కార్యాచరణకు కట్టుబడి ఈ ప్రజాక్షేత్రంలో అణగారిన వర్గాలకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని తీసుకుంటూ వాళ్ళు ఏదైతే మాపై బాధ్యతలు అప్పచెప్పినో తప్పకుండా నెరవేరుస్తానని తెలియజేస్తూ ప్రమాణం చేస్తూ ఇట్టి ఒక ఉన్నతమైన బాధ్యతను నాకు ఇచ్చినందుకు మరొక్కసారి వారందరికీ జై భీమ్ తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ జై భీమ్లు, జై వందనాలు.
ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, పన్నెండు తారీఖున మే నెలలో, ఇదే నెలలో పన్నెండు తారీఖు రోజు మెట్పల్లి పట్టణంలో బుద్ధిస్ట్ ఇంటర్నేషనల్ నెట్వర్క్ ఆధ్వర్యంలో నవయాన బుద్ధిస్ట్ సొసైటీ మెట్పల్లి గారు బౌద్ధ జయంతిని నిర్మా నిర్మిస్తున్నారు. కాబట్టి ఆ బౌద్ధ జయంతి సందర్భంగా కొందరు ముఖ్యులు వస్తున్నారు. ఆ ముఖ్యుల్లో వామన్ మేశ్రం ఇంటర్నేషనల్ అధ్యక్షుడు ఆయన, రెండవది వెన్నెలక్క, మన గద్దరన్న యొక్క కూతురు వెన్నెలక్క కూడా వస్తున్నది. ఇంకా జయరాజ్ ప్రకృతి గాయకుడు, అనేక మంది గాయకులు నాయకులు ఆ కార్యక్రమానికి కార్యక్రమానికి వస్తున్నారు. అందునిమిత్తమే ఈ యొక్క ఉద్దేశాన్ని ఈ సమాజానికి ఈ యొక్క కార్యక్రమాన్ని తెలియజేయడానికి అనేకులుగా తరలి రావాలని ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఈ ప్రెస్ మీట్లో జిల్లా ఉపాధ్యక్షుడు గైని గైని సంజీవ్ గారు, అలాగే జగిత్యాల అధ్యక్షుడు కాయితీ శంకర్ డాక్టర్ కాయితీ శంకర్ గారు, అలాగే రాజు గారు, కాపు రాజన్న గారు, మరియు ద్యావతి రవి గారు, సుదర్శన్ గారు మేము పాల్గొనడం జరుగుతుంది. అసలు కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటిది? భారతదేశమే కాదు, ప్రపంచమంతటా కూడా శాంతి లేదు. ఒక వైపు చూసుకుంటే ఉక్రెయిన్ రష్యా యుద్ధం, ఇంకో వైపు చూసుకుంటే పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధం, అదేవిధంగా మొన్నటికి మొన్న పాకిస్తాన్ ఉగ్రవాదులు ఇండియాలో కాల్పులు జరిపిన ఉద్దేశం. ఇట్లా ఏ దేశంలో తీసుకున్నా శాంతి లేదు. అంతేకాదు, మళ్ళీ ఒక గ్రామ గ్రామాన ఒక కాశ్మీర్ మన ఆల్రెడీ ఇండియాలో ఉంది. ఒక గ్రామ గ్రామాలో ఒక కాశ్మీర్ ఉన్నది ఆల్రెడీ. ఏంటిది? దళితవాడ, కుల ఉన్మాదం ఆల్రెడీ ఈ దేశంలో కాశ్మీర్ ప్రతి గ్రామంలోనే ఉండనే ఉన్నది. దానికి తోడుగా ఈ మతోన్మాద ఉగ్రవాదం. ఈ విధంగా భారతదేశంలో ఇప్పుడు ఆ రెండు దేశాల మధ్య వార్ జరుగుతున్నది. అక్కడ వాళ్ళకి చెప్పుకోవడానికి హిందువుల మీద మేము యుద్ధం చేస్తున్నామని వాళ్ళకు ఒక మంచి స్లోగన్ మిగిలింది. ఇక్కడ వాళ్ళకి చెప్పుకోవడానికి ముస్లింల మీద యుద్ధం చేస్తున్నామని వీళ్ళకు మిగిలింది. ఈ రెండు యొక్క పార్టీల మధ్య వైరుధ్యమే ఒక సమాజాన్ని విచ్ఛిన్నం చేసి మనుషుల యొక్క మారణహోమాన మాన మారణ హోమానానికి దారితీస్తుంది తప్ప ఇంకా వేరేదేం కాదు. ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమంకు ఉద్దేశం సందర్భంగా మేము ఈ విషయాన్ని మేము ప్రెస్లో చెప్పదలుచుకున్నాం. అంతేకాదు, మా యొక్క ప్రెస్ మిత్రులకు తెలియడం ఏంటిదంటే, అసలు మీరే ఈ విప్లవకారులు అంటే ఎక్కడి నుంచో రారు, మీరే విప్లవకారులు, మీరే ఈ సమాజాన్ని కావాల్సినంత మెటీరియల్ అందించాల్సింది మీరే. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం ఏమైతే చెప్తామో దాన్ని ప్రజలకు తీసుకుపోవాల్సిందిగా కోరుతున్నాం. ఒకటి. రెండవది, మెట్పల్లిలో జరగబోయే పన్నెండు తారీఖు సభకు అనేకులుగా తరలి రావాలి. ఆ యొక్క మన ప్రపంచాన్ని శాంతి నెలకొల్పే ఒక బౌద్ధుడి యొక్క జయంతిని గ్రామ గ్రామాల్లో కాకుండా మెట్పల్లిలో అనేక మంది తరలి రావాలని మేము ఒక అంబేద్కర్ యువజన సంఘం తరపు నుంచి పిలుపునిస్తున్నాం. ఇదే సందర్భంగా మా యొక్క మిత్రుడు మండల్ ప్రెసిడెంట్గా సుదర్శన్ గారిని ఆర్మూర్ మండల్ ప్రెసిడెంట్గా అంబేద్కర్ యువజన సంఘంకు నియమిస్తున్నాం. అదేవిధంగా ఇదే కార్యక్రమం ఉద్దేశ ప్రకారంగానే మన డాక్టర్ కాయితీ శంకర్ గారికి మన అంబేద్కర్ కార్యక్రమాలు చేసినందుకు ఈయనకు కూడా డాక్టరేట్ మన నాసిక్ జిల్లాకు పిలిచి డాక్టరేట్ సర్టిఫికేట్ ఇచ్చారు. కాబట్టి ఈ మూడు అంశాలని ఉద్దేశించి మేము ఈ సమాజ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి పత్రికా మిత్రులకు ధన్యవాదాలు ధన్యవాదాలు. జై భీమ్.
గౌరవ పాత్రికేయులందరికీ నమస్కారం. ఈరోజు ఆర్మూర్ ప్రెస్ క్లబ్లో మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మే నెల ఈ నెల పన్నెండో తారీఖు రోజున మెట్పల్లి ప్రాంతంలో జరిగే రెండు రెండు వేల ఐదు వందల ఎనభై ఏడవ బుద్ధ పౌర్ణిమ మహోత్సవానికి సంబంధించిన కరపత్రాలు ఈరోజు రిలీజ్ చేయడం చేయడం జరుగుతుంది. ఎందుకంటే బుద్ధుడు ప్రపంచ శాంతిని కోరుకున్నాడు. ఆ శాంతి ఇప్పుడు ప్రపంచంలో లేకుండా పోయింది. ఆ ప్రపంచ శాంతిని బుద్ధుడి కలలు నెరవేర్చుట కొరకు మా వంతు సహకారంగా మేము ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నాం. కాబట్టి పన్నెండో తారీఖున జరిగే ఈ ఈ గొప్ప బుద్ధ పూర్ణిమ జయంతి మహోత్సవానికి ప్రతి ఒక్కరు వచ్చి హాజరయ్యి బుద్ధుని యొక్క కలలు నెరవేర్చడం మన వంతు భాగ్యం చేయాలని మా అందరి మనవి. Thank you.
నా పేరు కాయిత్ శంకర్, జగిత్యాల నుంచి రావడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క ముందుగా నేను కూడా పాత్రికేయునే కాబట్టి నా పత్రికా సోదరులందరికీ కూడా జై భీమ్ నమస్కారం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో అంటే అనాదిగా మన భారతదేశాన్ని కొన్ని వేల సంవత్సరాలు అనేకులు పరిపాలించారు. ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి మూల నివాసులందరినీ కూడా ఒక మనిషిని మనిషిగా గుర్తించలేనటువంటి సమాజం నుంచి కొందరు ఈ దేశంలో చొరబడ్డటువంటి కొందరు వ్యక్తులు ఈ దేశాన్ని కులాల పరంగా, మతాల పరంగా, ప్రాంతాల పరంగా, భాషల భాషల పరంగా అనేక ఎట్లా వీలైతే అట్లా విభజించి ఈ దేశాన్ని చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో ఈ భారతీయ మూల నివాసుల్ని చాలా హీనంగా చిత్రీకరించింది. ఆ క్రమం లోపలనే మహాత్మా జ్యోతిబా పూలే కానీ, నారాయణ గురు కానీ, ఛత్రపతి షాహు మహారాజ్ గారు, అలాగే మన సావిత్రిబాయి పూలే, ఆ తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ సమాజాన్ని చదివి ప్రపంచ దేశాల్లో లేనటువంటి యొక్క అనై అనైతికత, ఈ యొక్క అన్టచబుల్, తర్వాత ఒక మనిషిని మనిషిగా గుర్తించలేనటువంటి యొక్క ఈ సమాజాన్ని ఏ విధంగా మార్చాలి అని చెప్పి ప్రపంచ దేశాలు అధ్యయనం చేసి ప్రపంచ దేశాల లోపల చదివి ఈ దేశం లోపల ఒక సుభిక్షమైనటువంటి రాజ్యాంగాన్ని, అంటే ఏ ప్రపంచ దేశాల్లో లేనటువంటి ఒక రాజ్యాంగాన్ని మన దేశానికి అందించింది. ఆ రాజ్యాంగంలో ఏం చెప్పిందంటే, ఫస్ట్ ఇంతకుముందు ఏదైతే ఈ బ్రాహ్మణీయ భావజాలం ఉన్నటువంటి దుర్మార్గులు ఒక మనిషిని హీనంగా చిత్రీకరించిండ్రో దాన్ని పాతర పెడుతూ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి ఒక సమానమైనటువంటి విలువలు తీసుకొచ్చారు. అట్లాగే ఓటు హక్కు, విద్య, సతీ సహగమనాన్ని అంతమొందించడము, తర్వాత బాల్య వివాహాలు, ఇలాంటి అనేకమైనటువంటి వాటిని రూపుమార్పి ఈ యొక్క నవ సమాజాన్ని నిర్మించడానికి కొరకు ఈ నవభారత రాజ్యాంగాన్ని రాసి మన యొక్క అందరికీ స్వేచ్ఛ, సమానత్వము అనేటువంటి ఒక సందేశాన్ని ఇచ్చారు. వీరికి మూలాధారమే మహాత్మా జ్యోతిబా పూలే, గౌతమ బుద్ధుడు. గౌతమ బుద్ధుడు ఈ యొక్క ఆయన రాజు అయినప్పటికీ కూడా ఈ సమాజము ఎలాగా శాంతిగా బతుకుతుంది, ఈ స ప్రజలందరూ సుఖశాంతుల్లో ఏ విధంగా బతుకుతారని చెప్పి కొన్ని సంవత్సరాలు తపస్సు ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఆ క్రమంలోపనే మన భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలు కూడా ఆ విధంగా జీవించాలనే ఉద్దేశంతో ఈ దేశం లోపల బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా, ఇంకా అనేకమైనటువంటి సంఘాలు ఈ యొక్క బౌద్ధ ధర్మాన్ని కాపాడుతూ వస్తున్నాయి. ఆ క్రమం లోపలే ఈ బుద్ధ జయంతిని పురస్కరించుకొని మన మెట్పల్లి, జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణం లోపల ఈ పన్నెండవ తారీఖు నాడు చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క జయంతి కార్యక్రమము, అలాగే ఈ ప్రపంచానికి శాంతిని ఎలా అందించాలనే ఒక విషయాలపై అనేకమైనటువంటి వక్తలు మనకు ప్రసంగిస్తారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుతూ అందరికీ జై భీమ్. Thank you.